స్థానిక గోదావరి గట్టున ఉన్న ఉమా మార్కాండేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి శివుడి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించే రథాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు కొత్త బాలమురళి తన సొంత కార్యక్రమానికి వినియోగించుకోవాలనుకోవటం సరికాదని ఆలయ మాజీ చైర్మన్ మజ్జి రాంబాబు విమర్శించారు. అందుకు సహకరించిన రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రాం నిర్ణయం భక్తుల మనోభావాలను కించపరిచే విధంగా ఉందని ఆ ఆలయ మాజీ chairman, Telugu Desam party Rajahmundry parliament committee ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన తిలక్ రోడ్లోని తెలుగుదేశం పార్టీ సిటీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఉమా మార్కాండేశ్వర స్వామి ఆలయానికి ఆ రథాన్ని ఒక ప్రత్యేకమైన స్థానం ఉందన్నారు. చారిత్రాత్మక ఆలయానికి సంబంధించిన శివుడి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించే రథాన్ని స్వార్థంతో సొంత కార్యక్రమానికి వినియోగించుకోవాలనుకోవటం, అందుకు మార్గాని భరత్రాం కూడా ఒత్తాసు పలకటం భక్తుల మనోభావాలను కించపరిచినట్టేనని అన్నారు. అందుకు ప్రయత్నాలు చేయటాన్ని గుర్తించిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి హెచ్చరించడంతో వెనక్కి తగ్గారన్నారు. తాను మార్కాండేయ స్వామి ఆలయానికి చైర్మన్గా పనిచేసిన సమయంలో అందరినీ కలుపుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేశానని తెలిపారు.
పెట్టామంటే ఉమా మార్కండేశ్వర స్వామి టెంపుల్ దేవాలయం ప్రతిష్టాత్మకమైన దేవాలయం. ఆ దేవాలయంలో చోళరాజుల దగ్గర నుంచి కూడా నిర్మించారు. ఆ నిర్మించిన దాని నుంచి ఇప్పటి వరకు కూడా ఆ దేవాలయం దినదినాభివృద్ధి చెంది ప్రజలకి, రాజమండ్రి ప్రజానీకానికి మంచి జరుగుతుంది. ఆ దేవాలయం వల్ల అనేక మంది భక్తులు ఆ దేవాలయాన్ని దర్శించుకోవడం అది జరుగుతుంది. అటువంటి దేవాలయంలోనూ ఉన్న రథాన్ని వీళ్ళు స్వార్థానికి వైఎస్ఆర్సీపీ పార్టీ బాల మురళీకృష్ణ గారి దంపతులు ఏదో కార్యక్రమం తలపెట్టి ఆ దేవాలయంలోనే ఉన్న రథాన్ని బయటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు జరిగితే అది మా అధినాయకులు, మా నాయకులు, యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారికి తెలిసి నిన్న మీడియాలోను అలాగే సోషల్ మీడియాలోను కూడా అన్నీ కూడా స్పందించి వారు ఇది కరెక్ట్ కాదు, దేవాలయంలో ఉన్న రథాన్ని శివుడు ఊరేగింతాడు కానీ శివుడి నిమిత్తం తీసుకెళ్ళి సొంత స్వలాభాల కోసం రాజకీయ లబ్ధి కోసం బయటికి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదంటే ఆపారు. నిన్న ఆల్రెడీ అప్పటికే తీసుకెళ్ళిపోను, లేబర్ దొరకకపోవడం వల్ల నేను పొద్దు నుంచి లేబర్ ట్రై చేశారు. అది రథం ఆషామాషిగా వచ్చేది కాదు. లేబర్ నిన్న ఆదివారం దొరకపోవడం వల్ల తీసుకెళ్ళలేదు. ఈలోగా ఆదిరెడ్డి వాసు గారు స్పందించడం వల్ల అది ఆపడం జరిగింది. ఇక మీదట మీరు ఏదైనా లబ్ధి పొందాలంటే ప్రజలకు న్యాయం చేసి వార్డులో అన్నీ కూడా డెవలప్మెంట్ చేసి ఒక షిల్టీ లేకుండా ఒక కాలువలు నీట్గా ఉండేలాగా, అలాగే కన్వర్ట్లు నీట్గా ఉండేలాగా, అలాగే ఈ ప్రజలకి ఏం కావాలంటే రోడ్లు డ్రైన్లు అవన్నీ కూడా శుభ్రంగా ఉండేలా చూసి మీరు ఓటు బ్యాంక్ని పెంచుకోవాలి. కానీ ఇలాంటి దైవ చింతనలో ఉన్న భగవంతుని కూడా రాజకీయంగా వాడుకోవడం అన్నది తప్పు. ఇప్పుడున్న చైర్మన్ అన్న కూడా స్పందించి ఈ ఏదైతే సిబ్బంది అని కానీ లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసర్లు కానీ ఇబ్బంది పెట్టడానికి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన స్పందించాలి. ఇది రథం బయటికి తీసుకు తీసుకెళ్ళకూడదని తెలుసుండి కూడా వాళ్ళు సపోర్ట్ చేయడం అన్నది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా మీరు స్వామివారిని కానీ లేకపోతే దైవ చింతనకు ఉపయోగపడే కానీ దేవాలయాలు కానీ వాటిని కూడా మీరు రాజకీయంగా ఉపయోగించుకొని చేస్తే అది మీకే ఇబ్బంది, అది శివుడు చూసుకుంటాడు. అదే కాకుండా ఈ దేవాలయంలో అమ్మవారు పవర్ పవర్ఫుల్ అమ్మవారు, ఆ స్వయంభూ ఆవిడ ఆవిడని దర్శించుకొని ఏం కోరికలు కోరితే ఆ కోరికలు కలుగుతాయన్న నమ్మకం ప్రజల్లో ఉంది. ఇది ఇది మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి వీటికి పాల్పడకుండా మీరు ప్రజలకు ఉపయోగపడి తద్వారా ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి చూడండి తప్ప ఇలాంటివన్నీ కూడా అతి దారుణం అని చెప్పి మీకు మీ నాయకులకి హెచ్చరించారు.